తల్లిదండ్రులు తమ జీవితాన్ని పిల్లల కోసం అర్పించి వారి అభివృద్ధికి ప్రయత్నిస్తారు. వారిని వదిలిపెట్టడం వేదనకరం. తల్లిదండ్రుల పట్ల ప్రేమ, గౌరవం చూపుతూ వారిని ఎప్పుడూ మర్చిపోకండి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. సామెతలు 23:22 బైబిల్ చెప్తుంది ఏంటంటే, నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. మరి ఒక మాట, తన తండ్రినైనను తల్లినైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. వృద్ధాప్యానికి భయపడవద్దు. ప్రభు ఇలా అంటున్నాడు. యెషయా 49:16 వచనంలో, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. మరి ఒక మాట యెషయా 46:4 వచనం, మీ వృద్ధాప్యం వరకు నెరసిన వెంట్రుకల వరకు కూడా నేను నిన్ను ఆదుకుంటాను. నేను నిన్ను చేశాను, నేను నిన్ను మోస్తాను, నేను నిన్ను ఆదుకుంటాను మరియు నేను నిన్ను రక్షిస్తాను. ప్రభువు వాగ్దానం చేస్తున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు విశ్వాసముంచి ఆయన వాగ్దానముల మీద నమ్మకముంచి నిత్యము ప్రార్థించినట్లయితే దేవుడు తన అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాడు. నీ తల నెరిసి నెరై వరకు ఆయన నీకు తోడయుండి నిన్ను రక్షించి సంరక్షించి కాపాడే దేవుడు నీకు తోడయుండునుగాక.